నిజమే, పాపం ఆయన ఆస్కార్ అవార్డుల గురించి ఇంకేదో అవార్డు గురించి తాపత్రయపడుతున్నాడు. తప్పకుండా ఇవ్వచ్చు. మొత్తం నాకు తెలిసి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఒక విద్యాశాఖ మంత్రి అంటాడు ఒక్క ఏడాదిలోనే వంద మంది విద్యార్థులను చంపినవాడు ఎవడైనా ఉన్నాడు అంటే వాడు రేవంత్ రెడ్డి మాత్రమే. దానికి ఇవ్వచ్చు ఆయనకు అవార్డు, దానికి ఇవ్వచ్చు అద్భుతమైన అవార్డు. ప్రభుత్వాన్ని నమ్మి, రేవంత్ రెడ్డిని నమ్మి వాళ్ళ బిడ్డని తీసుకొచ్చి ఈడ అప్పచెప్పిపోతే, అదే వేరే ఇంకో దేశంలో ఇంకో దేశంలో అయితే ఈ పాటికి రేవంత్ రెడ్డికి వంద ఉరిశిక్షలు వేసేంత పరిస్థితి ఉంటుండేది. ఒక్కొక్క బిడ్డ చచ్చిపోయినందుకు ఒక్కొక్క ఉరిశిక్ష వేసే అవకాశం ఉంది. అంత దుర్మార్గం చేస్తా ఉన్నాడు. మరి విద్యార్థులుగా మనం ఏం చేయాలి? మన పాత్ర ఏంది? మూడేళ్ళు ఎన్నికల కొరకు కూర్చున్నామా? ఈ లోపల మనం చేయగలిగింది ఏమైనా ఉందా? విద్యార్థులుగా మనం మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి కాదు, వాస్తవానికి ఆనాడు మాకు కేవలం రెసిడెన్షియల్ పాఠశాలల్లో అడ్మిషన్ ఇప్పియమని పైరవీలు వచ్చేది, దాంతోనే ఇబ్బంది పడేవాళ్ళం. అది మెరిట్ ప్రకారమే వస్తుంది, మేము చెప్పితే రాదు. కేసీఆర్ గారు అంత స్ట్రిక్ట్ గా ఉన్నారు, మెరిట్ దెబ్బతినేయొద్దు, మెరిట్ ప్రకారమే తీసుకోండి అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి ఉండే మీకు మాకు. కానీ వాళ్ళ సీట్లు ఖాళీగా ఉన్నాయనే వార్తలు చూస్తున్నాం మనం. గురుకుల పాఠశాలల్లో, ప్రభుత్వ గురుకుల పాఠశాలల్లో సీట్లు ఖాళీగా ఉన్నాయి చాలా చోట్ల అని ఘనత వహించిన విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.